ప్రతిపక్షం అంటే ఏంటండి ప్రజలపక్షం మీ చేతగానితనాన్ని మీ తప్పుల్ని మీ లోపాలని ప్రతిపక్షంగా మాట్లాడే హక్కు ప్రతిపక్షంగా ప్రతిపక్ష నాయకులకు ఉంది మేము ప్రశ్నిస్తాం మేము ప్రజల పక్షాన పోరాడతాం ఏ వర్గానికి అన్యాయం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మద్దతుగా నిలబడుతుంది మీరు చేస్తున్న తప్పులు తప్పు అని అంటుంది మీరు ప్రజల కోసము ప్రజల ప్రజలకు మంచి పాలన ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటాం అది జరగనప్పుడు మేము ప్రశ్నిస్తాం మిమ్మల్ని మరి ఈరోజు అలాంటి పరిస్థితి వస్తే గొంతెత్తి మాట్లాడితే దాడులు చేస్తున్నారు హత్యాయతనాలు చేస్తున్నారు గూండాయిజం చేస్తున్నారు రౌడీజం చేస్తూ ఉన్నారు భయపెడుతున్నారు అయినా కూడా ఎవ్వరు భయపడము ఇక్కడ ఎందుకంటే ఈ రాష్ట్రమేమి మీ జాగీర్ కాదు ప్రజలు సంతోషంగా ఉండాలనుకున్నాం మా నాయకుడు పదే పదే ఏం చెప్పాడండి అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వమన్నాడు నేను ఎక్కడ పోయినా ఏ ఎక్కడ పోయినా ఎవరికన్నా ఏదైనా అందట్లేదు అని చెప్పినా కూడా ఇమీడియట్గా ఆ డిస్టిక్ కాల్ ఫర్ చేసి ఈ పథకం ఇవ్వండి అవి చేయండి అని ఇలా వెళ్ళాం మేము అసలు ఇవన్నీ లేవు ఈరోజు ఆశ్చర్యం వేస్తుంది ఈరోజు ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీగా మేము గొంతెత్తితే ఐదారు కేసులు అక్రమ కేసులు అరెస్టులు దాడులు హత్యాయత్నాలు ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి అందుకే బీఆర్ కన్నా మించిపోయింది మన రాష్ట్రం ఇది మీరు క్లియర్గా చూశారు ఈ త్రీ ఫోర్ డేస్గా జరిగినటువంటి రాంబాబు గారి అంశం మీరు చూసారు క్లియర్గా అక్కడ ఆ మహిళలు అక్కడ ఉన్నటువంటి కర్రలతో రాడ్లతో అతన్ని దాడి చేయాలని అతని కారు మీదకి వస్తూ ఆ మహిళలు కూడా కారు కారు మీద ఏ విధంగా కొట్టి తన ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలు ఆడుతుంటే ఇక ఆ టైంలో ఆవేశంలో తను మాట్లాడానని రాంబాబు గారు స్పష్టంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేను ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదు ఎందుకంటే రాంబాబు గారు రెగ్యులర్గా మాట్లాడుతుంటారు అందరికీ తెలుసు ఆయన రెగ్యులర్గా కరెంట్ పాలిటిక్స్ మీద రెగ్యులర్గా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు ఆయన ఎప్పుడు కూడా అలాంటి నేచర్ కాదైంది ఆయన అట్లా మాట్లాడ మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు ఆ సందర్భంలో ఆవేశంలో ఆయన ఏదో మాట్లాడినని వివరణ ఇచ్చాడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు అలా జరిగి ఉండకూడదని ఆయన కూడా భావించాడు ఆయన కూడా క్లియర్గా చెప్పాడు నిజంగా తప్పే అయితే నన్ను అరెస్ట్ చేసుకోండి అని చెప్పారు ఆయన కూడా మరి దాన్ని సాకుగా తీసుకొని ఇక రకరకాలుగా చేసి ఇక ఈ వాళ్ళు ఏదో కలిపి చెప్పి వాళ్ళు చేసింది తప్పు క్లియర్ అండి ఒకటే తిరుమల లడ్డు సంబంధించినటువంటి విషయంలో ఎటువంటి కల్తీ జరగలేదు అనేది స్పష్టమైంది రిపోర్ట్స్ ద్వారా వైసీపీ వాళ్ళు బలంగా ఇది జనంలో తీసుకెళ్తున్నారు ఇది వెళ్ళొద్దు దీన్ని డైవర్ట్ చేయాలి డైవర్ట్ చేయాలంటే ఇలాంటి హింస ఇలాంటి ఏదో చెయ్యాలి కాబట్టి ఈ డైవర్షన్ కోసము ఈ విధమైనటువంటి అంశాలని తెర మీద తీసుకొచ్చి ఈ హింసని ప్రోత్సహించారు అంతే ఇక వాళ్ళు దానికి కప్పిపుచ్చుకోవడానికి ఏది పడితే అది మాట్లాడుతున్నారు అనేక అంశాలు తెస్తున్నారు మొదటి నుంచి కూడా డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటి ఒక మోడల్ వాడే సౌపరండాతో ప్రతి ఒక్క అంశం తీసుకొని ముందుకు వెళ్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం ఆ విధంగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది అదే అన్న ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము గుంటూరు మహిళలు ఆ ఎమ్మెల్యే గారు ఏ విధంగా మాట్లాడారు హింసని పాలకులుగా ఉండి వాళ్ళే మాస్ వార్నింగ్లు ఇస్తూ హింసని వాళ్ళే ప్రోత్సహిస్తున్నారు ఇది తప్పు ఇది ఒక చెడు సంస్కృతి ఇది ఒక విష సంస్కృతి దీనికి ఫుల్ స్టాప్ పడాలి ఇది కరెక్ట్ కాదు ప్రతిపక్షంగా ప్రజలకు సంబంధించినటువంటి అంశాల్లో ఏదైనా మాట్లాడేటువంటి హక్కు ప్రతిపక్షంగా డెమోక్రసీలో మనకు ఉంది అపోజిషన్ పార్టీ చేసే పని వాళ్ళు చేసుకుంటారు యాజ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు వాళ్ళు చేసే చట్టాలు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు ప్రజలకు మంచి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళకు ఉంది వాళ్ళే ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఎటుపోతుంది అదే అంటా ఉన్నాంలా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది దెర్ ఈస్ నో డెమోక్రసీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ పక్కన పెట్టారు ఈ రాష్ట్రంలో ఓన్లీ రెడ్ బుక్ పాలిటిక్స్ బుక్ ఇంప్లిమెంటేషన్ మీద పూర్తి ఫోకస్తో ముందుకు వెళ్తున్నారు అందుకే ఇవన్నీ జరుగుతున్నారు వాళ్ళే అధికారంలో ఉండి ఈ విధంగా ప్రోత్సహిస్తున్నారు ఒక్కటే చెప్తా అన్న మీ అందరికి కూడా తెలుసు మే మేము ఐదేళ్లలో ఐదేళ్లలో మాకెంతమంది కార్యకర్తలు ఉన్నారు మా పార్టీ మాకు మంచి మాస్ కార్యకర్తలు ఉన్నారు మా వాళ్ళు తలుచుకుంటే ఒక్కరోజు ఏమైపోయేవాళ్ళు మీరు అందరూ ఒక్కొక్క నాయకుడిని తలుచుకుంటే ఏమైపోయేవాళ్ళు ఇప్పుడు మీ క్యాబినెట్లో కూర్చున్నారు డెబ్బై శాతం మంది మా నాయకుడిని మా పార్టీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీద పెట్టాలి కేసులు మిమ్మల్ని శిక్షించాలి కానీ అలా చేయలేదే మేము సమ్మనంతో మేము ఆ పద్ధతి ఎంచుకోలేదు మేము మేము ప్రశాంతంగా మంచి చేయాలి మంచి గవర్నెన్స్ ఇచ్చా ఇవ్వాలి అని మా నాయకుడు దృష్టి పెట్టాడు మేము తలుచుకుంటే చేయలేమా ఏంటి మాకు ఏంటి కార్యకర్తలు మాకు లేరా మహిళలు ఏమనుకుంటున్నారు కాబట్టి ఒక్కటే చెప్తా ఉన్నాం రేపు అనేది ఒకటి ఉంటుంది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని ప్రజలకు మంచి పాలన ఇవ్వండి అబద్ధాలు ఈ పిచ్చి ప్రచారాలు మానుకొని మంచి పాలన ఇవ్వండి మంచి చేయండి ప్రజలు మంచి గేర్చుకోండి ఇప్పుడు వాళ్ళు డిఫెన్స్లో పడ్డారు కదండి డిఫెన్స్లో పడ్డారు డిఫెన్స్లో పడ్డారు కాబట్టి ఇక ఆయన ఏం మాట్లాడతలేదు మాకు కూడా తెలియదు మేము కూడా చూస్తా ఎందుకు మాట్లాడలేదు ఆయన ఏదన్నా మా మీదకి అసత్య ప్రచారాలు చేయాలన్నా ప్రజల్ని రెచ్చగొట్టాలంటే ఆ టైంకి వస్తారు మాట్లాడతారు నిన్న కూడా ఎవరో చెప్తా ఉన్నా నిన్న కూడా చూసాము మరి ఆ మీటింగ్లో లడ్డు వ్యవహారంలో అందరూ అందరూ వైసీపీ వాళ్ళు చాలా స్పీడ్గా ఈ వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు నాకే బట్టిందా మీ ఎవరికి పట్టలేదా మీ ఎవరు మాట్లాడలేదా ఏదో అలిగి వెళ్ళిపోయారని వింటా ఉన్నాం మేము కూడా మీ దృష్టి కూడా వచ్చి ఉంటుంది దాన్ని బట్టి అర్థమవుతుంది మరి ఆయన ఇలాంటి సందర్భాల్లో మరి ఎందుకు మాట్లాడలేదో ఏంటో కాబట్టి అతను ఏమో మా మీద గుర్తు జల్లాలంటే ముందు పెట్టారు ఇలాంటి డిఫెన్స్లో పడ్డారు కాబట్టి ఈ ఇంత హింస ఇదంతా నడుస్తుంది కదా కానీ అని చూస్తూ ఉన్నారు ఆయన కూడా అదే అన్న డైవర్షన్ పాలిటిక్స్ ఏదన్నా ఒకటి జరుగుతుంది అనుకోండి సడన్ గా ఇంకొక అంశాన్ని తెచ్చి డైవర్ట్ చేయడం మొదటి నుంచి కూడా ఇదే కదా ఏదో ఒక అంశం తెస్తారు మోడేస్ ఆపరెండ ఇప్పుడు ఇప్పుడు తిరుపతి లడ్డు విషయం కూడా అదే కదా అమ్మో లడ్డు విషయం వైసీపీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు రోడ్ల మీదకి చెప్పేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పని చెప్పి చెప్పేస్తున్నారు ప్రజలు నమ్మేస్తారు బ్యాడైపోతామని చెప్పేసి ఇప్పుడు ఇంకొక అంశం దేవడం ఏదో ఒక అంశం మోడేస్ ఆపరెండ డైవర్షన్ పాలిటిక్స్ వెన్నటో పెట్టినటువంటి విద్య ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి థ్యాంక్ యూ